నాన్న, నేను టెడ్డీ బేర్తో బొమ్మ ఫోటో తీవా?
ఫోటోవా? తెచ్చుకైతే. కానీ ఆ డ్రెస్ మీదకి వేసుకోకూడదురా, ఆ డ్రెస్ మీదకి వేసుకోవాలి, దీని మీదకి వేసుకోకూడదు. సరే పట్టుకైతే
తీసుకుంటామండి ఇక్కడ బయట.
అక్కడ పెట్టి మాసిపోద్ది, అక్కడ పెట్టండి. సరే డ్యాన్సులు నేర్చుకుని బేగ వచ్చండి అమ్మా. సరే బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్. బాయ్.
కవరు.
ఎడతాడే ఆడు పుట్టినరోజు రేపొద్దునే, ఈ రోజు అని ఏడుతున్నాడు ఆడు.
నిన్నలాగే అన్నాడు.
ఇవాళ బళ్ళోకి వెళ్ళినా పుట్టినరోజు అంటున్నాడు. ఇరవై మూడో తారీఖురా బాబు అంటే ఆడు ఇవాళ ఏడుతున్నాడు. ఎలాగలాని వాళ్ళకి పంపు, రేపొద్దున కూడా పంపేసేసి రేపు నాలుగింటి కాడ నుంచి వచ్చేసిన కాడ నుంచి పుట్టినరోజు అప్పుడు చేయొచ్చు. బయట లైట్లు కట్టేది కదా, కట్టి. సత్యవతి తలుపు
వచ్చేసారా?
పని చెడిపోయింది, అది దొయ్యాత తడిగా ఉందని వచ్చేసాను. తడిగా తడిగా ఉంటే దొయ్యాత ఏతం కుదరదు.
వడకట్టుకున్నది తీసుకో. తినండి తినండి, వెళ్ళి తినండి. ఏం తెచ్చుకున్నారా? బజ్జీలు గట్రా తెచ్చుకోకండి, అర్థమైందా? నూనె వస్తువులు అసలు తెచ్చుకోకండి. బజ్జీలు తెచ్చుకున్నారా?
కొంచెమే తెచ్చుకున్నాను.
ఏది? అయ్యయ్యో తెచ్చుకోకండి, రేపు నుంచి తెచ్చుకోకండి. చూపించి ఏమో తమ్ముడు ఇడ్లీ తెచ్చుకున్నాడు, ఇడ్లీ నేను పంచదారి. తల్లిగా నువ్వు రేపు పొద్దున్న బజ్జీలు తెచ్చుకోకమ్మా, నూనె వస్తువులు ఎక్కువ తినకండి. ఇంక మేమంటే పొలాలు వెళ్ళేవాళ్ళం కాబట్టి మేము ఏమైనా అరేంజ్ చేసుకుంటాం. మీరు స్కూల్కి వెళ్ళేవారుగా. ఎన్ని వస్తా?
రెండు డబ్బాలు వస్తాయి.
రెండు డబ్బులు. సోనా మసూరి కేజీ అరవై రూపాయలు. కోళ్ళు చూసావా? కరివేపాకు మొక్క కొరికేసినాయి ఇక్కడ. మువ్వు మువ్వు ఇంక ఇది ఏం పెరిగిద్ది ఇంక ఇది ఇలాగ ఉండేది.
కోళ్ళు పొద్దున పైకి ఎక్కి మెట్లు అంట ఈ మువ్వు పొడిచేసినాయి.
అయ్యయ్యో,
ఈ మువ్వు లేకపోతే మొక్క బేగా పెరగదే బాబు.
మువ్వు ఉండాలి.
మువ్వు ఉంటేనే పెరిగిద్ది బేగా. చూడు బంగారం లాంటి మొక్క. సమానంగా పెట్టారు, కొద్దిగా అటు జరుపు. అది కాదు అలాగే తాగండి. ఇందాక టిఫిన్ చేశారు కదా, మీకు పాలు ఎక్కువ ఇచ్చినా సరే మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది అంటారు. పాలు అందుకే తక్కువ ఇచ్చానా, తినేసేసి పాలు తాగి. సూప్ అందులో పెట్టి.
తలుగా ఆదిత్య రండి స్నానం.
రే పిల్లలు, మీకు చికెను క్యారేజీలో పెడతలే, ఇంటికి వచ్చాక తిందరు కానీ స్కూల్లో చికెన్ తినకూడదు, అర్థమైందా? ఇంటికి వచ్చాక తిందరు కానీ.
స్పూన్లతో తింటారుగా, కుదరదు.
అయినా వద్దు, స్కూల్లో చికెన్ అంటే అదో రకంగా.
కొంచెం పెట్టు.
మీకు కావాల్సిన కాడికి పెడతారా.
చూసుకోండి.
సాయంత్రం మీరు వస్తుంతోటే తిందరు కానీ ఉంటుంది.
చాలు.
ఇంటి ఓ బాక్స్ సరిపోద్దా?
మళ్ళీ తింటారు.
చాలదేమనే.
తింటలేదు.
ఎరా తింటున్నారా? తింటలేదా?
మరి బాగుంటాం.
రే ఇప్పుడు కాదు, ఇవి అయిపోయాక, ఈ బాటిల్ అయిపోయాక ఆ బాటిల్ ఎడద్దులే మంచినీళ్ళు.
మీకేగా, మాకొద్దు, మీకే.
అవి బాగులేవు మరి.
ఎందుకు బాగోలేదు?
ఎందుకు బాగాలేవు? ఇగో నీట్గా ఉన్నాయి.
ఇందా అలాగే అంటారు కానీ రావా పిల్లలు అంటే ఏది చూస్తే అదే కావాలంటారు. పెట్టు పెట్టది.
పట్టతలే ఇంకంతే.
ఏ అదేంటి?
జిప్పు పోగొట్టేశారు. అయించుకోండి.
బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్.
మ్యాజిక్ వ్యాన్ ఇక్కడికి రాదా? తాటలో అవన్నీ అడ్డు ఉన్నాయి.